Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ముందుగా ప్రేక్షకులందరికీ చాలా thanks అండి. నా ఛానల్ని చాలా ఈజీగా ప్రమోట్ చేస్తూ మీ అంతటి మీరుగా చూస్తూ చాలా బాగా ముందుకు తీసుకెళ్తున్నందుకు నా నమస్కారం అండి. ఫస్ట్ మేము ఇవాళ మీకు ఒక indipendent హౌస్ని బండ్లగూడ ఆనంద్ నగర్లో తీసుకొచ్చానండి. ఈ కనిపించేటువంటి ఆ ఇల్లే మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు మొత్తం దాని డీటెయిల్స్ అంతా చెప్తాను. 145 గజాల్లో కట్టినటువంటి ఇల్లు, 11 years old, east facing అనేది ఆనంద్ నగర్ చౌరస్తాకి కానీ బస్ రూట్కి కానీ చాలా దగ్గరగా ఉన్నటువంటి ఇల్లు నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. దాన్ని కంప్లీట్గా చూడండి. చూసిన తర్వాత నన్ను కాంటాక్ట్ చేయండి. ఇప్పుడే చూపిస్తా చూడండి. ఇక మీకు ఎదురుగుండా కనిపిస్తున్నటువంటి ఈ బిల్డింగ్ అనండి. ఇది ఈస్ట్ ఫేసింగు. కరెక్ట్గా రోడ్ ఫేసింగ్ 27 ఉంటుందండి. లోతు 47 వస్తుందండి. 145 గజాలు. ఇది కార్ పార్కింగ్ కోసం పెట్టిందండి. రీసెంట్లీగా కలర్లు వేయించి పెట్టారు. కంప్లీట్గా కొద్దిపాటి రెనోవేషన్స్ కంప్లీట్ చేశారు. ఇవి మెట్లండి పైకి వెళ్ళటానికి. ఈస్ట్ ఫేసింగు, ఇది నార్త్ అండి, ఓపెన్ ఇచ్చారు మొత్తం. అలాగే ఇటు నార్త్ ఈస్ట్ నుంచి కూడా ఎంట్రన్స్ ఇచ్చారు ఇట్లా మీకు. లోపల కూడా చూపిస్తాను, బిఫోర్ బయట కూడా చూపిస్తున్నానండి మీకు. ఇటు మనము వెస్ట్ వైపుకి వచ్చాము. చుట్టూతర తిరగడానికి వీలుగా ఇచ్చారండి వాస్తుకి. ప్రాపర్టీ పరంగా క్రిస్టల్ క్లియర్ టైటిల్ ఉన్నటువంటి ప్రాపర్టీ అండి ఇది. రీసెంట్లీ లోన్ ఉంటే క్లియర్ చేసేసారు యాక్సిస్ బ్యాంక్లో. ప్రాపర్టీ పరంగా లోన్ తీసుకునే వాళ్ళకి కూడా తీసుకోవచ్చండి. ఓనర్ యాక్సెప్ట్ చేస్తారు వైట్ కూడా. ఈ ప్రాపర్టీ వచ్చేసి ప్రైమ్ లొకాలిటీ ఆఫ్ ఆనంద్ నగర్లో ఉంటుందండి. ఆనంద్ నగర్ రోడ్ నెంబర్ 3కి దగ్గరలో ఉంటుంది. కనెక్టివిటీ కూడా అన్ని రకాలుగా దగ్గరగా ఉంటాయి. ఇక్కడ అపార్ట్మెంట్సే ఇప్పుడు కోటి 10 కోటి 20 లక్షలకి అమ్ముతున్నారండి. అలాంటి లొకేషన్లో మనము indipendent ఇల్లు మీకు తీసుకొని రావడం జరిగింది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. 2 BHK ఉన్న ఇల్లు అండి ఇది. 11 సంవత్సరాలు అవుతుంది కట్టి. బాగానే ఉంటాయండి 2 బెడ్రూమ్లతోటి. స్లాబ్ ఏరియా 1100 కింద దీన్ని చెప్పారండి. రీసెంట్లీ కలర్లన్నీ వేయించడం వల్ల రెడీ టు మూవ్ లాగానే ఇచ్చారు మనకి. ఎవరైతే indipendent హౌసెస్ కావాలనుకుంటున్నారో అది ఈస్ట్ ఫేసింగ్లో మెయిన్ రోడ్కి 2.5 కిలోమీటర్స్ nagole X రోడ్కి. మీకు తెలుసు లేటెస్ట్గా మీకు వచ్చిన అప్డేట్ న్యూస్. ఇది వచ్చేసి మీకు డైనింగ్ కింద వచ్చిందండి ఇక్కడ ఈ భాగం అంతా.
ఇప్పుడు ఇది వంటిల్లు అండి. వంటింట్లో కూడా దేవుడికి సంబంధించిన సపరేట్గా ఇచ్చారు మీకు. ఇక్కడ వీడియోలోనే మీకు అన్నీ క్లియర్ కట్గా చూపించడం జరుగుతుంది. వంటిల్లు కూడా చాలా పెద్దగా వచ్చిందండి. చూడండి ఎంత పెద్దగా ఉంది, ఒక రూమ్ అంత ఉంది, చాలా స్పేషియస్గా ఉంది. రీసెంట్గా మీకు గవర్నమెంట్ అనౌన్స్ చేసిందండి, nagole టు మీకు శంషాబాద్ వరకు కొత్తగా rail connection, metro rail connection కూడా వచ్చేసిందండి. దాని ప్రకారంగా మీకు ఉంటుంది. ఇది కామన్ టాయిలెట్. చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే ఉండొచ్చండి, అంతకంటే పెద్దవైతే ఏముండవు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి ఇప్పుడు మీరు చూస్తున్నది. ప్రాపర్టీకి బోర్ వాటర్, నల్ల వాటర్ అన్నీ ఉన్నాయండి, ఎవ్రీథింగ్ ఉన్నాయి. సో వాటర్ ప్రాబ్లం కూడా ఏం లేనటువంటిది. ఒక మంచి చిన్న ఫ్యామిలీకి సరిపోయే 2 BHK portion ఉంటుందండి దీనికి. ఈ బాత్రూమ్ మటుకు కొద్దిగా మీకు కావాల్సిన విధంగా మార్చుకుంటే మార్చుకోవాలండి, కుండీలు కానీ అలాంటివి. ఈ ప్రాపర్టీ వచ్చేసి 1 కోటి 12 లక్షలు చెప్తున్నారండి. ల్యాండ్ కాస్ట్ ఏదైతే ఉందో దానికి ఈక్వల్గా చెప్తున్నారు, ఇంకా కొద్దిగా తక్కువే చెప్తున్నారని నేను అంటున్నాను. మనకి 1 కోటి 12 లక్షలు చెప్తున్నటువంటి ప్రాపర్టీ ఇది. లోన్ ఎలిజిబిలిటీ ప్రకారం మీరు తీసుకోవచ్చు. ఇది ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అండి. చాలా ఈజీగా ఉంటుంది. అలానే మీకు పైన కూడా చూపిస్తాను, వీడియోలో కంటిన్యూ కాండి. ఇది పైన వైపు మీకు అంతా తీస్తూ ఉన్నానండి. కంప్లీట్గా ఫ్లోరింగ్ కూడా చేయించున్నారు, మీరు చూడొచ్చు. చుట్టుపక్కల లొకేషన్ అదే రోడ్ అండి, డైరెక్ట్ రోడ్ కనెక్టివిటీ చాలా ఈజీగా ఉంది. దీని మీద మరిన్ని వివరాలకి చూడడానికి మమ్మల్ని సంప్రదించండి. మేము మీకు ప్రాపర్టీ చూపించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం. అలాగే ఫర్దర్ నోటిఫికేషన్స్కి మా ఛానల్ని మీరు సంప్రదించండి. Thank you, thank you very much. అలాగే మొదటిసారి ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ని చూడడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you very much. Kalyan.